నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో దేవుని యొక్క వాక్యం వినేదానికి వచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ కూడా శుభములు. ఒక వ్యక్తి యొక్క జీవితం కట్టబడాలి అంటే, దేవునిలో ఫలవంతంగా నిర్మించబడాలి అంటే ఆ వ్యక్తి దేవుని యొక్క ఆత్మని కలిగి ఉండాలి. దేవుని యొక్క ఆత్మ లేకుండా క్రైస్తవుడు అని పిలువబడేటటువంటి వాడు దేవుని యొక్క కుమారుడు, దేవుని యొక్క కుమార్తె కాలేరు. క్రైస్తవ విశ్వాస జీవితంలో మనము గుర్తుకు పెట్టుకోవాల్సింది, గ్రహించవలసినటువంటి ఒక విషయము ఏమిటి అంటే, క్రైస్తవ విశ్వాస జీవితం అనేటటువంటిది దేవుని యొక్క ఆత్మశక్తి చేత జీవించబడేటటువంటి జీవితం. ఆ దేవుని యొక్క ఆత్మ ఒక వ్యక్తిలో పని చేయకుండా ఆ వ్యక్తి క్రీస్తును పోలి నడుచుకోలేడు, దేవుని పోలి నడుచుకోలేడు, దేవుని యొక్క ఆజ్ఞలను ఆచరించలేడు. చాలామంది క్రైస్తవులు, క్రైస్తవులు కానటువంటి వాళ్ళు కూడా సువార్త చెప్పేటప్పుడు యేసు ప్రభు మీద విశ్వాసముంచు, యేసు ప్రభువుని రక్షకుడుగా అంగీకరించు అని చెప్తే వాళ్ళు ఇచ్చేటటువంటి సమాధానము ఏ విధంగా ఉంటుందంటే, బ్రదర్ నాకు కొన్ని వ్యసనాలు ఉన్నాయి, అది తాగుడు కావచ్చు, లేదంటే పేకాట కావచ్చు, స్త్రీ వ్యసనం కావచ్చు, ఇంకా అంటే వాళ్ళ ఉద్దేశంలో వాళ్ళు ఇంకా మంచివారిగా దేవునికి అంగీకరింపబడేటటువంటి మంచితనము వారిలో లేదు. ఆ మంచితనము వచ్చిన తరువాత ఈ అలవాట్లని, ఈ దుర్వ్యసనాల్ని, ఈ చెడు అలవాట్లని వీటన్నీ వదులుకున్న తర్వాత నేను దేవుని దగ్గరికి వస్తాను బ్రదర్, ఇప్పుడైతే నేను ఆ నిర్ణయం చేయలేను, ఎందుకంటే నేను చేసిన తర్వాత మళ్ళీ ఆ అలవాట్లకి నేను పోవాల్సి వస్తుంది, ఆ వ్యసనాలు నేను మానుకోలేను అని చెప్పి చెప్తూ ఉంటారు.
కొంతమంది ఓపెన్గా చెప్తారండి, కొంతమంది యేసు ప్రభుతోటి చురుకైనటువంటి లేదంటే నిజమైనటువంటి కనెక్షన్ ఆయనతో నడవకుండా ఉండేదానికి కారణము ఏమిటి అంటే, వాళ్ళ హృదయంలో వాళ్ళు తలపోసేటటువంటిది కూడా ఇదే. ఎందుకు నిజమైనటువంటి సహవాసము యేసు ప్రభుతో లేరు, కలిగి ఉండడం లేదు, ఎందుకు దేవుని యొక్క సంఘంతో సహవాసం ఉండదు, దేవుని యొక్క వాక్యం పట్ల ఆసక్తి ఉండదు, ఇవన్నీ కూడా ఎందుకు అంటే కారణం ఏంటంటే అంతర్లీనంగా వీళ్ళు ఏమనుకుంటారంటే యేసు ప్రభువుని అంగీకరించేటటువంటి మంచితనము అంటే వీళ్ళు అనుకునేటటువంటిది యేసు వీళ్ళని అంగీకరించాలంటే వీరు ఒక మంచి స్థితిలోనికి, ఒక ఆత్మీయ స్థితిలోనికి, ఒక స్పిరిచువల్ స్టేట్లోనికి, మంచి స్థితిలోనికి వస్తే అప్పుడు వాళ్ళు తమ జీవితాన్ని యేసు ప్రభుకి సమర్పించుకుంటారు అని వాళ్ళు అనుకుంటారు. అప్పుడు యేసు ప్రభుకి మా జీవితాన్ని అంటే యేసు ప్రభు చేత అంగీకరింపబడేదానికి ఒక మంచి ప్రమాణాన్ని చేరుకున్న తర్వాత అప్పుడు వాళ్ళు యేసు ప్రభు దగ్గరకు వస్తారట. ఇది బైబిల్ చెప్పేటటువంటి దానికి పూర్తిగా భిన్నమైనటువంటిది. యేసు ప్రభు సువార్తకి పూర్తిగా భిన్నమైనటువంటిది. ఈ ఆలోచన దృక్పథము ఎందుకు వీళ్ళలో చేరిందో మనకైతే తెలియదు. ఎటువంటి బోధలు విన్నందువల్ల, ఎటువంటి సమాచారము వీళ్ళ హృదయాల్లోకి క్రీస్తు ప్రభువుని గురించి చేరడం వల్ల ఇటువంటిది వచ్చిందో మనకైతే తెలియదు. కానీ వాళ్ళు అటువంటి స్థితిలో ఉంటారు. వాళ్ళ మంచితనాన్ని మనం మెచ్చుకోవాల్సిందే. అంటే వాళ్ళ ఆనెస్టీ, ఒకవేళ అది నిజాయితీ అయ్యుంటే ఆ నిజాయితీని మనం మెచ్చుకోవాలా. కానీ దేవుడు చెప్పేటటువంటిది ఒకటి, వీళ్ళు దేవుని గురించి ఆలోచించేటటువంటిది ఒకటి. అవి రెండు కూడా పసకడంలే. యేసు ఎటువంటి వాళ్ళని తన వైపుకి పిలుస్తూ ఉన్నాడంటే, ఆయన పాపం చేసి పతనమైపోయినటువంటి వారిని, పాపం అనేటటువంటి చెరలో ఉండేటటువంటి వారిని, బంధింపబడినటువంటి వారిని, ఆత్మీయ గుడ్డితనం కలిగినటువంటి వారిని, అటువంటి వారికి ఆయన యొక్క సువార్త ప్రకటింపబడుతూ ఉంది. దానికోసం ఆయన వచ్చాడు. నిన్ను నువ్వు పరిపూర్ణంగా మంచివాడిగా చేసుకుని, ఉత్తముడుగా చేసుకుని, పురుషోత్తముడుగా నిన్ను నువ్వు చేసుకుని, అప్పుడు నువ్వు యేసు ప్రభువు దగ్గరికి రావడము అనేటటువంటి దాంట్లో అర్థం లేదు. వాస్తవానికి నువ్వు అనుకునేటటువంటి ఆ ప్రమాణానికి నువ్వు ఎప్పుడూ కూడా చేరలేవు. ఈ దినమున మనము దేవుని వాక్యంలో నుంచి ధ్యానించబోయేటటువంటి విషయము ఏమిటి అంటే, నువ్వు ఎటువంటి లోతైనటువంటి పాపంలో పట్టబడినా, ఎటువంటి సంకెళ్లలో నువ్వు బంధింపబడి ఉన్నా, దాంట్లో నుంచి నువ్వు విడుదల పొందలేకపోయినా, దేవుని యొక్క సువార్త, ఆ శుభవార్త నీకేమిటి అంటే, బంధింపబడినటువంటి నీకు, చెరలో ఉండేటటువంటి నీకు, ఆత్మీయ గుడ్డితనం కలిగినటువంటి నీకు, నువ్వు దాంట్లో నుంచి బయటపడలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉండేటటువంటి నీకు ఆ యేసు ప్రభు యొక్క సువార్త ఏమని చెప్తుందంటే, ఉన్నవాడివి ఉన్నట్టుగానే రా, నీలో మార్పు చేసుకుని రావాల్సినటువంటి అవసరం లేదు, మారు మనసు అవసరం. కానీ నువ్వు మారు మనసు పొంది నువ్వు అన్నీ కూడా నువ్వు సంపూర్ణంగా సంస్కరించుకొని అప్పుడు యేసు ప్రభు దగ్గరికి రమ్మని చెప్పి యేసు ప్రభు యొక్క సువార్త చెప్పడం లే. మారు మనసు పొందు, పాపినటువంటి సత్యాన్ని నువ్వు గ్రహించు, బలహీనుణ్ణి, పాపాన్ని జయించలేనటువంటి నిస్సహాయుణ్ణి అని చెప్పి నువ్వు గ్రహించి యేసు నిన్ను విడిపించగలడు అనేటటువంటి విశ్వాసంతో ఆయన దగ్గరికి రా, అది చాలు. ఈ దినమున ఒక అద్భుతమైనటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మనము కొద్దిసేపు ధ్యానించుకోబోతూ ఉన్నాం. ఇవి దేవుడు యెహెజ్కేలు ప్రవక్తతో మాట్లాడినటువంటి మాటలండి. దేవుని మాటలు, ప్రవక్త యొక్క అభిప్రాయం కాదు. దేవుని యొక్క ఆజ్ఞలు లాంటివి. దేవుడు చెయ్యబోయేటటువంటి ఒక కార్యాన్ని గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 25వ వచనం నుంచి ప్రారంభించి 27వ వచనము చివరి వరకు చదువుకుంటాం. మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును, మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసేదను, నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలిగచేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను, నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించి వారిగాను నా విధులను గైకొని వారిగాను మిమ్మల్ని చేసేదను అని చెప్పి దేవుడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ఇశ్రాయేలీయులు జనాంగంతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. చెర పట్టబడినటువంటి జనులతో మాట్లాడుతూ ఉన్నాడండి. ఎటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారంటే, వారు దేవుని యొక్క నిబంధనని పూర్తిగా మీరి దాన్ని ఆచరించకుండా ఆయన చెయ్యవద్దు అని చెప్పినటువంటి పనులు యావత్తు చేసి వారు దేవుని దృష్టికి అసహ్యులుగా, దేవునితో సహవాసము లేకుండా పతనమైపోయి భ్రష్టమైనటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రయత్నించినా కూడా వాళ్ళు దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారము నడుచుకునేటటువంటి శక్తి లేనటువంటి వారుగా వారు ఇశ్రాయేలీలు ఉన్నారండి. ధర్మశాస్త్రం ఉంది, ధర్మశాస్త్రముల గురించి బోధింపబడుతూ ఉంది, దేవుని యొక్క మందిరం ఉంది, బోధించేదానికి లేవీయులు ఉన్నారు, యాజకులు ఉన్నారు, పండుగలు ఉన్నాయి, ప్రార్థనలు జరుగుతున్నాయి, బలులు అర్పించబడుతూ ఉంది. ఈ రిలీజియస్ అట్మాస్ఫియర్ అనేటటువంటిది అక్కడ ఆ దేశంలో బాగా దట్టంగా వ్యాపించింది. కానీ దేవుని యొక్క దృష్టిలో వీళ్ళు దేవుడి దగ్గర నుంచి ఎంత దూరము వెళ్ళిపోయారంటే, ఎంత పతనమైపోయారంటే, వాస్తవంగా వాళ్ళ హృదయాల్లో దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క ఆజ్ఞలకి చోటు లేదు, వాటిని ఆలోచించడం లేదు, వాటి ప్రకారము వాళ్ళు నడుచుకోవడం లేదు. అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటి అంటే, దేవుని యొక్క నిబంధనను వారు మీరారు. సీనాయి పర్వతం దగ్గర ఇశ్రాయేల్ దేశము దేవుడితోటి నిబంధన చేసింది. చేసి ఈ ఆజ్ఞలను, ఈ కట్టడలను మేము అనుసరిస్తామని చెప్పి వాళ్ళు నిబంధన చేశారు, ఒక ఒడంబడిక చేశారు, ఒప్పందం చేశారండి. యెహోవా తప్ప వేరొక దేవుణ్ణి మేము అనుసరించము, ఆయన కట్టడలను అనుసరించము. కానీ సంవత్సరాలు గడిచే కొద్దీ వాళ్ళ యొక్క మందిరాల్లోకి, వాళ్ళ యొక్క ఇళ్లల్లోకి, వాళ్ళ యొక్క చుట్టుపక్కల పరిసరాల్లోకి ఈ పొరుగున ఉండేటటువంటి సూరో ఫెనకయ దేశము, పక్కనుండేటటువంటి సిరియా దేశము, మోయాబ్ దేశము, అన్ని దగ్గర నుంచి వారి యొక్క మతపరమైనటువంటి ఆచారాలు, వారి యొక్క విగ్రహాలు, వారు ఆరాధించేటటువంటి విధానాలు ఇశ్రాయేలు దేశాన్ని పూర్తిగా ఆవరించి ప్రవక్తల్ని పంపించాడండి దేవుడు. ప్రవక్తలు ప్రకటించారు, బోధించారు. వారి ద్వారా దేవుడు వాళ్ళని బ్రతిమాలుకున్నాడు, మీ మార్గములను మలుచుకోండి, మారు మనసు పొందండి, తిరగండి అని చెప్పి. ప్రవర్తనలో మార్పు అనేటటువంటిది రాలే, ఆజ్ఞలను అనుసరించలేకపోతూ ఉన్నారు. ఇది ఒక హిస్టారికల్ కాంటెక్స్ట్. ఈ సందర్భంలో దేవుడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా మాట్లాడుతూ ఆయన చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, మీ అపవిత్రత యావత్తు పోనట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును, మీకు నూతన హృదయమును నూతన స్వభావమును కలిగి చేసేదను, నా ఆజ్ఞలను మీ హృదయంలో రాసి నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించి వారుగాను, నా విధులను నా నియమములను అనుసరించేటటువంటి వారుగాను చేసేదను అని చెప్పి రాయబడింది. ఈ వాక్య భాగము కేవలము ఇశ్రాయేలీలకు మాత్రమే సంబంధించినటువంటిది కాదు. తర్వాత కాలంలో యేసు ప్రభు ద్వారా దేవుడు నూతన నిబంధన ద్వారా చెయ్యబోయేటటువంటి నిబంధనకి సంబంధించినటువంటి వాక్య భాగము కూడా. ఈ దినమున మనము ఆ నూతన నిబంధనలో ఉన్నాం. అయితే నేను మొట్టమొదటి చెప్పాను కదండి, ఏమని చెప్పి చెప్పాను?
ఏమయ్యా యేసు ప్రభు దగ్గరికి ఎందుకు రారు, ఎందుకు యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచరు, ఎందుకు ఆయన మీరు దేవుడుగా అంగీకరించంటే కారణం ఏంటి అంటే వాళ్ళు ఆనెస్ట్గా చెప్పినటువంటి సమాధానాలు కొన్నింట్లో ఇవ్వండి. చాలామందికి నిజంగా హృదయంలో ఒక రకమైనటువంటి అనుమానం ఉంటుంది, నిజంగా ఈ ఆజ్ఞలను మనం పాటించగలమా, దేవునికి అంగీకారంగా మనము నడవగలమా అనేటటువంటి సందేహము, శంక చాలామంది హృదయాల్లో ఉంటుంది. ఈ దినమున ఈ వాక్య భాగంలో నుంచి కొన్ని అద్భుతమైనటువంటి విషయాల్ని మనము జ్ఞాపకము చేసుకుంటాం. అక్కడ మనము ఫోకస్ చేయబోయేటటువంటి ప్రత్యేకమైనటువంటి వాక్య భాగము ఏమిటి అంటే 27వ వచనంలో దేవుడు అన్నట్టు మాట, నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించువారుగాను నా విధులను గైకొనివారుగాను మిమ్మను నేను చేసేదను అని చెప్పి రాయబడింది. దేవుడు ఈ విధంగా దేవుని మార్గముల్ని అనుసరించకుండా చేయలేనటువంటి, ఆయన్ని వెంబడించలేనటువంటి నిస్సహాయ స్థితి. దేవుని మీద ఆసక్తి లేదు, దేవుని యొక్క వాక్యం మీద ఆసక్తి లేదు, దేవుడికి సంబంధించినటువంటి విషయాల మీద చూపు లేదు. ఎంతసేపు ఇక్కడ ఈ లోకము, మనకు కావలసినటువంటి సంతోషాలు, మనకు కావలసినటువంటి ఆ విలాసాలు, మనకు కావలసినటువంటి ఆ ప్లెజర్స్ అనేటటువంటివి, వాటి మీద మాత్రమే మనసంతా కూడా ఫోకస్ చేయబడింది. ఫోకస్ చేయబడింది అనే దానికంటే కూడా మనస్సు వాటికి అతుక్కుపోయింది, వాటి చేత బంధింపబడింది. యోహాను ఏమంటాడంటే వాటన్నిటినీ ఆయన సమ్మరైజ్ చేసి ఎట్లుంటుంది హృదయం అంటే, మానవ హృదయం ఏ విధంగా దేని మీద ఫోకస్ చేసి ఉంటుంది, దాని ఫోకస్ అంతా పతనమైపోయినటువంటి పాపంలో ఉండేటటువంటి శరీరానుసారమైనటువంటి మనసు ఏ విధంగా ఉంటుందంటే నేత్రాశ కలిగి, జీవపు డంబమును కలిగి, శరీరాశలను కలిగి ఉంటుంది. వాటి నుంచి మనసు విడవడ్డము, వాటి నుంచి విడిపించుకోవడము, దేవుని వైపు మనసు తిప్పుకోవడం అనేటటువంటిది సాధ్యం కాదు. లోకము చాలా బలంగా నీ మీద పనిచేస్తూ ఉంటుంది. అనేక మాధ్యమాల ద్వారా, అనేకమైనటువంటి పద్ధతుల ద్వారా, మార్గాల ద్వారా నీ మీద ఈ లోకం యొక్క శక్తి, దాని యొక్క ఆకర్షణ అనేటటువంటివి నిరంతరము నిరంతరము నీ మనస్సు మీద పనిచేస్తూ ఉంటుంది. అటువంటి మనస్సుని దేవుడి వైపుకి తిప్పాలి అంటే నీ సొంత శక్తితోటి, సంకల్పంతో నువ్వు తిప్పలేవు. అది సువార్తల్లో ఒక కీలకమైనటువంటి విషయం, నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నువ్వు బహుశా కొన్ని బోధలు విని ఈ సిగరెట్లు మానుకోవాలా, తాగుడు మానుకోవాలా, పేకాట మానుకోవాలా, వ్యభిచారం మానుకోవాలా, అది మానుకోవాలా, ఇది మానుకోవాలా, ఇవన్నీ చేసుకొని గుడికి అని వినుండొచ్చు. వాటిని నేనేం తప్పు పట్టడం లేదు. కానీ విషయం ఏమిటి అంటే అండి, అటువంటి బలహీనమైనటువంటి స్థితిలో, అంటే చెరసాలలో ఉన్నటువంటి స్థితిలో ఉండేటటువంటి వారు, అటువంటి వారి స్థితి ఏ విధంగా ఉందంటే ఆత్మీయ స్థితి చెరసాలలో బంధింపబడినటువంటి వారు, అటువంటి వారి కోసమే దేవుడు యేసు ప్రభుని ఈ లోకంలోనికి పంపించాడు. వాళ్ళకై వాళ్ళు తమ యొక్క మనస్సుని లోకము వైపు నుంచి తిప్పుకొని దేవుడు వైపుకి తిప్పుకోలేరు. చూడండి, మీరు అనుకుంటున్నంత సులువు కాదు. ఏంటి? మనస్సుని లోకం వైపు నుంచి మరల్చుకొని దేవుని వైపు, యేసు వైపు తిప్పుకోవడం అనేటటువంటిది అది మానవుని సంకల్పము వల్ల జరిగేటటువంటిది కాదండి. అది విషయము. నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటి అంటే, అది ఇశ్రాయేలీయుల మనస్సు, వారి యొక్క హృదయవాంఛలు, వారి యొక్క కోరికలు, వారి మైండ్ ఓరియంటేషన్ అనేటటువంటిది ఉంది చూసారా, అదంతా కూడా లోకం మీద, లోకం యొక్క ఆచారాల మీద, చుట్టుపక్కల వాళ్ళు ఏ విధంగా జీవిస్తున్నారు, వాళ్ళ విలాసాలు ఏంటి, వాళ్ళ భోగాలు ఏంటి, వాళ్ళకు ఉండేటటువంటి సంతోషాలు ఏంటి, వాళ్ళు ఏ దేవుళ్ళని అనుసరిస్తున్నారు, వీటి మీద కాన్సన్ట్రేట్ అయిపోయి దేవుని యొక్క వాక్యం వైపు, నిజమైనటువంటి దేవుడి వైపు తమ హృదయాన్ని తిప్పుకోలేకపోతున్నారు. అటువంటి జనాంగానికి దేవుడు చెప్పేటటువంటి గొప్ప విషయము, సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే, మీ మీద నేను శుద్ధ జలములను చల్లి మిమ్మల్ని కడుగుతాను అంటాడు. మీ అపవిత్రత యావత్తు అంతా కూడా కడిగి వేస్తాను, మీకు నూతన హృదయం ఇస్తాను, నూతన స్వభావం ఇస్తానని చెప్పి కింద 27వ వచనంలో ఏమి రాస్తాడంటే, నా ఆత్మను మీ అందు ఉంచి నా కట్టడలను అనుసరించు వారిగా, నా ఆజ్ఞలను వెంబడించేటటువంటి వారిగా, అంటే నన్ను వెంబడించేటటువంటి వారిగా, దేవుణ్ణి వెంబడించేటటువంటి వారిగా నేను చేసేదను అనేటటువంటి మాట రాయబడింది. నేను అంటే యెహోవానైనటువంటి నేను, మీరు నన్ను వెంబడించేటట్లు నేను చేస్తా. అది మీ శక్తి కాదు, మీ సంకల్పము కాదు, మీ జ్ఞానము కాదు, మీ యోగము కాదు, మీ యొక్క సాధన కాదు. నేను నా ఆత్మను మీ యందు ఉంచి, అది స్టార్టింగ్ పాయింట్. నా ఆత్మను మీ యందు ఉంచి, ఎక్కడైతే ఎప్పుడైతే యెహోవా దేవుని యొక్క ఆత్మ పని చేయడము మొదలు పెడుతుందో అక్కడ అద్భుతమైనటువంటి కార్యాలు జరుగుతాయండి. ఈ వాక్య భాగంలో ఒక వ్యక్తిని ఉదాహరణగా తీసుకుంటే, ఈ వ్యక్తి యొక్క హృదయము పాపంలో పట్టబడి భ్రష్టత్వంలో ఉంటూ చెడిపోయినటువంటి హృదయము ఆ వ్యక్తిది, పతనమైనటువంటి స్థితిలో ఉన్నాడు. అటువంటి వ్యక్తికి దేవుడు చెప్పేటటువంటి మాట, వాడు సొంతగా బయటపడలేడు. ఆయన చెప్తున్నాడు, సొల్యూషన్ నా దగ్గర ఉంది, నీ యొక్క సమస్యకు పరిష్కారం నా దగ్గర ఉంది, నేను చేస్తా. ఆ పరిష్కారం ఏమిటి అంటే, నేను ఇచ్చేటటువంటి పరిష్కారం ఏమిటి అంటే, నా ఆత్మను నేను నీలో ఉంచుతా. అది పరిష్కారం. ఎంత భిన్నమైనటువంటి దాన్ని మానవులు అనుసరించేటటువంటి పద్ధతులకి, దేవుడు చేసేటటువంటి పద్ధతులకి, మానవులు మనం ఏమనుకుంటామంటే నీతి సూక్తులు, నీతి మార్గాలు మనము చదవడం వల్ల, వల్లివేయడం వల్ల, ధ్యానించడం వల్ల మన హృదయంలో మార్పు వస్తుందని చెప్పి మనం అనుకుంటాం. సాధారణంగా లోకము వెంబడించేటటువంటి పద్ధతి ఇది. దేవుడి దగ్గరికి చేరుకోవాలంటే నీతిని అనుసరించి నడుచుకోవాలి. కానీ ఇక్కడ దేవుడు చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే, నువ్వు నన్ను వెంబడించాలంటే నువ్వు నా ఆత్మని కలిగి ఉండాలి. నా ఆత్మని కానీ నువ్వు కలిగి ఉంటే నువ్వు నన్ను వెంబడించగలవు. ఆ ఆత్మను ఇచ్చేటటువంటి వాడును ఎవరు అంటే నేను నా ఆత్మను నీకు ఇస్తాను. ఆ విషయాన్ని గురించి మనము మాట్లాడదాం. ఎక్కడైతే దేవుని యొక్క ఆత్మ, యెహోవా దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ పని చేస్తూ ఉన్నాడో, వ్యక్తి మీద కావచ్చు, పదార్థ ప్రపంచం మీద కావచ్చు, మెటీరియల్ వరల్డ్ మీద కావచ్చు, ఎక్కడైతే దేవుని యొక్క ఆత్మ పనిచేస్తూ ఉన్నాడో అక్కడ అద్భుతమైనటువంటి కార్యములు, ఆశ్చర్యకరమైనటువంటి కార్యములు మనం చూస్తాం. ఇప్పుడు ఈ వాక్య భాగాన్ని మనము ఇక్కడ వదిలిపెట్టి కొంచెము మనము వెనక్కి ప్రయాణిస్తాం. ఎక్కడికి వెళ్తామంటే ఆది కాండంలోనికి మనం పోతాం. ఎందుకు మనం ఆది కాండంలోనికి పోతున్నామంటే కారణం ఏంటంటే, అక్కడ దేవుని యొక్క ఆత్మ జలముల మీద అల్లల్లాడుచున్నను అనేటటువంటి వాక్యం రాయబడింది. ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలో ఈ 36వ అధ్యాయము 27వ వచనంలో, నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిగా నేను మిమ్మల్ని చేసేదను అని చెప్పి దేవుడు ఆ రెస్పాన్సిబిలిటీ, అంటే దేవుణ్ణి వెంబడించేటటువంటి ఆ బాధ్యత దేవుడు తన మీద వేసుకుంటూ ఉన్నాడు. ఆది కాండంలో 1వ అధ్యాయంలో 1వ వచనము 2వ వచనము వరకు మాత్రమే చదువుకుంటాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు ఆది యందు భూమిని తర్వాత వచ్చి ఆకాశములను సృజించాడు. ఆ కింద వచనంకి వస్తే ఏ విధంగా ఉండిందంటే భూమి నిరాకారంగాను శూన్యముగాను చీకటితో అగాధ జలములతో కప్పబడి ఉంది, నిరాకారంగా ఉంది అని చెప్పి రాయబడింది. ఇప్పుడు నేను మీకు ఈ వాక్యాన్ని ఎందుకు జ్ఞాపకం చేస్తూ ఉన్నానంటే, ఎక్కడైతే దేవుని ఆత్మ పని చేస్తాడో ఆయన పని చేసేటటువంటి వ్యక్తి మీద, ఆయన పనిచేసేటటువంటి ఆ పదార్థం మీద, అది ఏదైనా కావచ్చండి, అది జీవించేటటువంటి వ్యక్తి కావచ్చు, జీవము లేనటువంటి వ్యక్తి కావచ్చు, ఎక్కడైతే దేవుని యొక్క ఆత్మ పని చేస్తూ ఉన్నాడు. పరిస్థితుల్లో కావచ్చు, ఎక్కడైనా సరే అక్కడ అద్భుతమైనటువంటి దేవుని యొక్క కార్యాలు బయటపడతాయి. ఇక్కడ ఆయన రాసినటువంటి మాట, అద్భుతమైనటువంటి మాట ఏమిటి అంటే, దేవుని యొక్క ఆత్మ అగాధ జలముల మీద అల్లల్లాడుచుండెను అని చెప్పి రాయబడింది. దానికి అర్థం ఏమిటి అంటే అండి, హీబ్రూ పదంలో అర్థం ఏంటి అంటే అండి, ఒక పక్షి తన రెక్కలను చాచి తన పిల్లల మీద ఎగురుచూ ఉండునట్లు అని ఒక అర్థం. ఇంకొక అర్థము ఏమిటి అంటే బ్రూడింగ్ అని. బ్రూడింగ్ అంటే అర్థం ఏమిటి అంటే, మన దైనందిన జీవితంలో మనకు ఎదురయ్యేటటువంటిది ఏమిటంటే, కోడి గుడ్ల మీద పొదుగుతూ అది పిల్లల్ని చేస్తుంది చూసారా, ఆ గుడ్ల మీద అది కూర్చుంటుంది. కూర్చుని కొంతకాలం కూర్చున్న తర్వాత ఆ గుడ్లల్లో నుంచి మంచి కోడి పిల్లలు బయటకు వస్తాయి. ప్రారంభము ఏమీ లేదు, అక్కడ గుడ్డు మాత్రమే ఉంది. కానీ ఇది పొదగడము ప్రారంభించిన తర్వాత ఈ పొదగడము అనేటటువంటి దానికే బ్రూడింగ్ అంటారు. అల్లల్లాడుచుండెను అని చెప్పి తెలుగులో అనువాదం చేయబడ్డారు. దేవుని యొక్క ఆత్మ ఆయన ఆ చీకటి మీద, ఆ శూన్యము మీద, ఆ నిరాకారంగా ఉన్నటువంటి దాని మీద ఆయన ఆ పక్షి వలె పొదుగుచు లేదంటే రెక్కలు చాచి దాని మీద పని చేస్తూ ఉన్నాడంట. ఆ పని చేసినప్పుడు దేవుని యొక్క ఆత్మ ఈ శూన్యము మీద పని చేసినప్పుడు, దేవుని యొక్క ఆత్మ ఈ నిరాకారంగా ఉన్నటువంటి దాని మీద పని చేసినప్పుడు, దేవుని యొక్క ఆత్మ చీకటి మీద పని చేసినప్పుడు, దేవుని యొక్క ఆత్మ అగాధ జలముల మీద పని చేసినప్పుడు జరిగినటువంటిది ఏమిటి అంటే, ఆకాశము, భూమి, సృష్టి అంతా కూడా ఉనికిలోనికి వచ్చింది. పరిశుద్ధాత్మను గురించి మొట్టమొదటిసారిగా చెప్పబడినటువంటి వాక్యము ఆదికాండము మొదటి అధ్యాయంలోనే ఉంది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 2-3 వచనాల్లో ఏమని చెప్పి రాయబడిందంటే, క్రీస్తు అంటే దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు ఆయన ప్రారంభంలో ఆయన సర్వ ప్రపంచములను మహత్తు గల తన మాట చేత సృష్టించి సమస్తమును ఆయన తన మహత్తు గల మాట చేత ఎత్తి పట్టుకొని నడిపించుచున్నాడు. ఆయన మాట చేత ఇవన్నింటినీ సృష్టించాడు. సో సృష్టి జరిగినప్పుడు పరిశుద్ధాత్మ ఉన్నాడు. ఆయనతో పాటు దేవుని స్వరూపమందున్నటువంటి దేవుని కుమారుడు కూడా అక్కడున్నాడు. సృష్టి కార్యం జరిగింది. ఇప్పుడు మనము ఫోకస్ చేసేటటువంటి, మనం ధ్యానించేటటువంటి ఏమిటి అంటే, ఎక్కడైతే దేవుని యొక్క ఆత్మ పనిచేస్తూ ఉందో అక్కడ అద్భుతమైనటువంటి కార్యాలు జరుగుతాయి. పరిస్థితులు కావచ్చు, నీ వ్యక్తిగత జీవితం కావచ్చు, ఏ పరిస్థితి అయినా మీరు చెప్పండి, దేవుని యొక్క ఆత్మగాని ఉంటే అక్కడ అద్భుతమైనటువంటి కార్యాలు జరుగుతాయి. ఇక్కడ ఈ చీకటి, ఈ నిరాకారంగా ఉన్నటువంటి ఆ స్థితి, ఆ శూన్యము, ఇవన్నీ కూడా పోయి ఒక క్రమము అనేటటువంటిది వచ్చింది.
దేవుడు మొట్టమొదటిగా వెలుగుని సృష్టించాడు. ఆ తర్వాత ఒక దినం తర్వాత ఒక దినం తర్వాత ఆయన మాట్లాడుతూ పోగా అద్భుతమైనటువంటి సృష్టి ఉనికిలోనికి వచ్చింది, భూమి ఉనికిలోనికి వచ్చింది. ఒక్కసారి మీ మనసులో ఆలోచించండి, ఒక్కసారి మీ ఇమాజినేషన్కి పదును పెట్టండి. చూడండి, ఆ చీకటిలో నుంచి, ఆ అగాధ జలముల్లో నుంచి, ఆ నిరాకారంగా ఉన్నటువంటి స్థితిలో నుంచి ఒక అద్భుతమైనటువంటి ఆకారము, నీలపు గోళము, తెల్లటి మబ్బులతో కప్పబడినటువంటి ఆ యొక్క భూమి అనేటటువంటిది ఆ చీకటిలో నుంచి, ఆ అగాధ జలముల్లో నుంచి, ఆ నిరాకారంగా ఉన్నటువంటి స్థితిలో నుంచి ఈ భూమి అనేటటువంటిది పైకి వచ్చింది. ఏమీ లేనటువంటి ఆ భూమిలో నుంచి పచ్చగడ్డి మొలిసింది, చెట్లు మొలిసాయి, వృక్షాలు మొలిసాయి, కూర మొక్కలు మొలిసాయి, ఫలవృక్షాలు వచ్చాయి, జలచరములు, భూచరములు, ఆకాశ పక్షులు, సర్వ చరాచర సృష్టి అంతా కూడా ఆ భూమిలో నుంచి ఆయన సృష్టించాడండి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, దేవుని యొక్క ఆత్మ శక్తి కలిగినటువంటి ఆత్మ, బలము కలిగినటువంటి వాడు. దేవుని యొక్క ఆత్మ జ్ఞానము కలిగినటువంటి వాడు. దేవుని యొక్క ఆత్మ సృష్టి చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు. Is creator God. ఆ పరిశుద్ధాత్మ తన శక్తి చేత ఇదిగో నిరాకారంగా ఉన్నటువంటి ఆ స్థితిలో నుంచి ఆయన అద్భుతంగా నక్షత్రాల్ని, గ్రహాలని, సూర్యుని, చంద్రుణ్ణి, భూగ్రహాలని అన్నింటినీ కూడా ఆయన ఉనికిలోనికి తీసుకుని వచ్చినటువంటి శక్తి కలిగినటువంటి ఆత్మ. ఈ బ్యాక్గ్రౌండ్ మీకు ఎందుకు ఇచ్చానంటే కారణం ఏంటి అంటే, ఆ పరిశుద్ధాత్మ దేవుడే యెహెజ్కేలు గ్రంథం 36:27 ఏమంటంటే, నా ఆత్మను మీ యందుంచి. ఎవరి ఆత్మ? దేవుని యొక్క ఆత్మ. ఆ దేవుని యొక్క ఆత్మ ఏం చేశాడు? ప్రారంభంలో సృష్టి కార్యాన్ని జరిగించినటువంటి సర్వశక్తి కలిగినటువంటి, జ్ఞానము కలిగినటువంటి వాడు, ఆలోచన ఇచ్చేటటువంటి దేవుడు, జ్ఞానం ఇచ్చేటటువంటి దేవుడు, సమస్తము చేయగలిగినటువంటి ఆ పరిశుద్ధాత్మ ఇప్పుడు ఏమంటాడంటే, నా ఆత్మను మీ యందుంచి. ఇట్లా చెప్పుకో, దేవుడు తన ఆత్మను నా యందుంచి. ఒక్కసారి ఊహించండి, అటువంటి పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో నివాసము చేయడము ప్రారంభిస్తే ఏమి జరుగుతుంది నీ హృదయానికి? ఇప్పుడు ఒక చిన్న సారూప్యము మనము చూసుకుంటాము. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట అంటాడు దేవుడు. ఏమంటాడంటే, హృదయము బహుఘోరమైనటువంటి వ్యాధి కలిగినటువంటి, దాన్ని గ్రహించగలిగినటువంటి వాడు ఎవడు? దాన్ని అర్థం చేసుకోవడము, దాని స్థితిగతులు, దాని పద్ధతి, దాని వ్యసనాలు, వీటిని గ్రహించడం అనేటటువంటి, ఈ పతనమైనటువంటి హృదయాన్ని గ్రహించడం అనేటటువంటిది ఎవరికి సాధ్యం కాదు. అంటే దాంట్లో అంత చీకటి ఉంది, దాంట్లో అంత లోతుంది.
ఆ ప్రారంభంలో సృష్టి కార్యంలో చీకటి ఉన్నది కదండి, అగాధ జలముల్లాగా అది భయంకరమైనటువంటి స్థితిలో. అగాధ జలములు అంటే ఒక క్రమము లేనటువంటివి. దేవుడు దాంట్లో నుంచి క్రమం తీసుకొచ్చాడు. భూమిని వేరుపరిచాడు, ఆకాశమును వేరుపరిచాడు, ఆకాశంలో జలాలను పెట్టాడు. ఇవంతా కూడా వేరుపరిచాడు ఆయన. వేరుపరిచి దానికి ఒక షేప్ ఇచ్చి అద్భుతంగా ఈ మానవ హృదయం కూడా వ్యాధి కలిగినటువంటి ఆ పాపం యొక్క శక్తి, దాని యొక్క లోతు, దాంట్లో ఉండేటటువంటి చీకటి, దాని యొక్క వ్యాధి మనము మానవులము అర్థం చేసుకోలేము. అంత ఘోరమైనటువంటిది మానవ హృదయం, అంత పాపంలో కూరుకుపోయినటువంటిది. స్వాభావికంగా మనకు దేవుడి మీద ఆసక్తి అనేటటువంటిది ఉండదు. దేవుణ్ణి వెంబడించాలి అని కోరిక మనకు ఉండదు. దేవుడికి సంబంధించినటువంటి విషయాలు మనకు ఆసక్తి ఉండదు. మన చూపంతా కూడా ఈ లోకం మీద, మన శరీరం మీద, మనకు సంబంధించినటువంటి విషయాల మీద, ఈ లోకంలో ఉండేటటువంటి ఆకర్షించేటటువంటి వ్యసనాలు, భోగాలు, ఇవన్నీ వీటన్నిటి మన హృదయంలో మనం పెట్టుకొని ఉంటాం. దాంట్లో పాపము నివాసం చేస్తూ ఉంటుంది.